హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనకు చాలా మంది కర్ణాంజనేయ మంత్రము అందించాలని కోరుకుంటున్నారు. వారి యొక్క కోరిక మేరకు మనం చాలా విషయాలు సేకరించడం జరిగింది. ఇప్పుడు కర్ణాంజనేయ మంత్రములు ఎవరైతే సిద్ధి పొంది జ్యోతిష్యములు జాతకములు చెబుతూ తమ జీవనోపాధి చేసుకుంటున్నారో వారి వద్దకు వెళ్లి వారి దగ్గర నుండి సేకరించిన నాలుగు మంత్రములు మీకు అందిస్తున్నాను. మీరు ఏదైనా ఎంచుకొని ఆ జపము చేసి తగు ఫలితం తప్పక పొందగలరు. ఎందుకంటే మనకు వాళ్ళు చాలా జ్యోతిష్య ప్రవీణులై చాలా విషయాలు చెప్పడం కాగా వస్తువులు పోయేటప్పుడు వాళ్ళు పలానా దగ్గర ఆ వస్తువు ఉందని చెప్పడం చూసి వారితో మనం సంప్రదించాం. వారికి కూడా మన అవసరం ఉండేది. చాలా మంత్రాలు యోగాలు మన దగ్గర నుండి వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళ దగ్గర నుండి ఒక్కొక్క మంత్రం తీసుకొని మనం సేకరించి ఉంచుకొని ఉన్నాం. అయితే అది ఇప్పట్లో అందించడానికి లేదు. మా శిష్యులకు ప్రత్యేకించి ఇవ్వాలని మేము అనుకున్నాం. కానీ వస్తున్న ఒత్తిడి బట్టి కర్ణాంజనేయ మంత్రమును మీకు అందిస్తున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు ఈ నాలుగు మంత్రములలో ఏ మంత్రమైనా సరే ఇరవై రెండు రోజుల్లో లక్ష జపం పూర్తి చేయవలసి ఉంటుంది. ఇంట్లోనే చేయాలి, శుచి శుభ్రతలు పాటించాలి. ఏకాంత మందిరమందు లేక నదీ పరివాహక ప్రాంతమందు, పర్వత శిఖరమందు, పర్వతంపై ఉండే మందిరములందు ఈ జపం చేసుకోవచ్చు. హనుమాన్ యొక్క మందిర ప్రాంగణంలో కూడా చేసుకోవచ్చు. కానీ ఏకాంతంగానే చేయాలి. ఈ జపం చేస్తుండేటప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని అలజడి చేయకూడదు. ప్రశాంతంగా ఉండి చేయాలి. హనుమంతునికి రెండు పూట్ల అనగా తొలి సంధ్య మరు సంధ్య యథాశక్తి షోడశోపచార పూజలు పంచపూజలు చేస్తూ దీక్షా కంకణ బద్దులై వస్త్రాలంకారములతో పాటుగా ఉంటూ ఈ జపం చేయవలసి ఉంటుంది. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకూడదు. ధర్మపత్నితో ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్ర జపం చేయవచ్చు. ఒకవేళ ఈ మంత్రము లక్ష జపం పూర్తి చేసిన తర్వాత పురస్కరణ విధులు గావించి అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనము ఇచ్చిన తర్వాత గురువు యొక్క ఆజ్ఞ పొంది తర్వాత వినియోగించుకోవలసి ఉంటుంది. ఈ మంత్రమునకు గురువు శ్రేష్టోత్తమము. గురువు యొక్క ఆజ్ఞ లేనిదే ఎటువంటి జపములు మరియు విధానాలు చేయుటకు వీలుండదు. గురువుని సాక్షాత్కరించిన తర్వాతే గురువు యొక్క అదుపాజ్ఞలతో ఉంటూ ఈ జపం చేయవలసి ఉంటుంది. మీరు ఈ జపమును నదీ పరివాహక ప్రాంతంలో లేక నదీ ప్రవాహంలో కూర్చొని చేయడం చాలా ఉత్తమం. గాని నీరు ఎక్కువ ఉండకూడదు. మీరు సుఖాసనంతో కూర్చుంటే మీ నాభి వరకు నీరు ఉంటేనే బాగు. మీ నాభి వరకే నీరు ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. కాగా మీరు ఎక్కడ జపం కూర్చొని ఉన్నారో ఆ జల ప్రవాహంలో మీకంటే కిందకి లోతు ఉండకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని జపమునకు ఉపక్రమించాలి. ముందుగా శ్రీ హనుమాను యొక్క ధ్యానం చెప్పి సదా హనుమానుని స్మరిస్తూ జపం చేయవలసి ఉంటుంది. రామాలయములు మరియు హనుమాన్ యొక్క మందిరములు దర్శనం చేస్తూ హనుమాన్ యొక్క దీక్షా కంకణ బద్దులై ఈ జపం చేయవలసి ఉంటుంది. ముందుగా శ్రీ హనుమాన్ యొక్క ధ్యానము. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం తాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే అని ధ్యానం చేసిన తర్వాత ప్రత్యక్షంగా మంత్రం జపం చేసుకోవచ్చు. ముందుగా మనం బరంపూర్ హనుమాన్ బజార్ లోని ఒక జ్యోతిష్యునికి మనం సాయం చేశాం. అతను అందించిన మంత్రం మీకు అందిస్తున్నాను. ఇవన్నీ సంపుటీకరణ మంత్రాలు, శాస్త్రం నుండి లేక విధానంగా వచ్చేవి కావు. వారి గురువులు వారికిచ్చే మహామంత్రములు. మంత్రము ఓం హం హనుమతే రుద్రాత్మికాయ మహాబలాయ శ్రీరామదూతాయ సీతా అన్వేషణాయ మమ కర్ణే సత్యం ఖాతయ హుం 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 ఫట్. మంత్రం మరోసారి ఓం హం హనుమతే రుద్రాత్మికాయ మహాబలాయ శ్రీరామదూతాయ సీతా అన్వేషణాయ మమ కర్ణే సత్యం ఖాతయ హుం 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 ఫట్. మంత్రం మరోసారి ఓం హం హనుమతే రుద్రాత్మికాయ మహాబలాయ శ్రీరామదూతాయ సీతా అన్వేషణాయ మమ కర్ణే సత్యం ఖాతయ హుం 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 ఫట్. ఈ మంత్రము బరంపూర్లో జ్యోతిష్య దురంధరులు అతను ప్రతి వారికి జ్యోతిష్యం చెప్పడం చూసి అతనితో సంప్రదించిన తర్వాత అతను అందించిన మంత్రము అతనికి మన వల్ల అవసరం పడి అతను కూడా మన దగ్గర నుండి కొన్ని మంత్రములు తీసుకెళ్లిన తర్వాత మనకి ఈ మంత్రం అందించారు. ఎటువంటి సందేహం లేకుండా చేయండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము అదే జిల్లాలో అనగా గంజాం జిల్లాలో పుడామరి అనే ఊరు నుండి ఒక వ్యక్తి జ్యోతిష్యము చెప్తున్నారు. అతను మన దగ్గరకు వచ్చారు. అతనికి కొన్ని పరిహారములు చెప్పి కొన్ని మంత్రములు ఇవ్వడంతో అతను ఈ మంత్రమును అందించారు. ఈ మంత్రం కూడా లక్ష జపం చేయవలసి ఉంటుంది. ముందుగా చెప్పిన విధానాలన్నీ తప్పక పాటించవలసి ఉంటుంది. రెండవ మంత్రము ఓం నమో కపిలాయ కపిల వనవాసినే మమ కర్ణే సత్యం ఖాతయ హం హిం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో కపిలాయ కపిల వనవాసినే మమ కర్ణే సత్యం ఖాతయ హం హిం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో కపిలాయ కపిల వనవాసినే మమ కర్ణే సత్యం ఖాతయ హం హిం హుం ఫట్ స్వాహ. మనం అరుణాచలం వెళ్ళేటప్పుడు అక్కడి నుండి ఒక సన్యాసి కలిశారు. అతను చాలా రోజులు మాతో స్నేహంగా ఉండేవారు. జగన్నాథ స్వామి యొక్క రథయాత్ర సమయంలో అతను మన ఆశ్రమానికి విచ్చేశారు. వారు కొన్ని సందేహాలు తీర్చుకున్నారు. వారు మన నుండి కొన్ని మంత్రములు కూడా తీసుకుని వెళ్లారు. వారు ఈ కర్ణాంజనేయ ఉపాసన చేసి ఉన్నారు. వారి యొక్క మంత్రము ఇప్పుడు మీకు అందిస్తున్నాను. వారు అందించిన మంత్రము మంత్రము ఓం హుం కర్ణాంజనేయాయ ఏకాదశ రుద్ర రూపాయ సర్వజన మనోగతం మమ కర్ణే వచనం కురు హుం హుం హుం. మంత్రం మరోసారి ఓం హుం కర్ణాంజనేయాయ ఏకాదశ రుద్ర రూపాయ సర్వజన మనోగతం మమ కర్ణే వచనం కురు హుం హుం హుం. మంత్రం మరోసారి ఓం హుం కర్ణాంజనేయాయ ఏకాదశ రుద్ర రూపాయ సర్వజన మనోగతం మమ కర్ణే వచనం కురు హుం హుం హుం. దైవత్మ స్వరూపులారా, ఇంతవరకు మూడు మంత్రములు చెప్పి ఉన్నాం. ఇప్పుడు ప్రత్యక్ష నిదర్శన మంత్రము. ఈ మంత్రము మూడు లక్షలు జపం చేయవలసి ఉంటుంది. ముందు చెప్పే విధానాలన్నీ వర్తిస్తాయి. ఈ మంత్రము కూడా మన కర్ణమునందు సకల విధములైన ప్రశ్నలకు సమాధానం చెప్పే మహాశక్తివంతమైన మంత్రము. మంత్రము ఓం హుం కర్ణాంజనేయ హుం హుం హుం. మంత్రం మరోసారి ఓం హుం కర్ణాంజనేయ హుం హుం హుం. మంత్రం మరోసారి ఓం హుం కర్ణాంజనేయ హుం హుం హుం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములు క్షుణ్ణంగా వినండి. ఆంజనేయుని యొక్క ప్లేలిస్ట్ లో ఉండే మంత్ర సాధనలు క్షుణ్ణంగా విని అవగాహన పెంచుకుని తర్వాతనే జపములకు ఉపక్రమించండి. మంత్రంలో ఎటువంటి ఉచ్చారణ దోషములు లేకుండా దీర్ఘములను సుదీర్ఘముగా పలుకుతూ జపం చేయవలసి ఉంటుంది. మానసిక ఉపాంశ జపం పనికిరాదు, వాచిక జపమే చేయాలి. హనుమాన్ యొక్క వస్త్రధారణ దీక్షా కంకణ బద్దులై చేయడం వలన విశేషమైన ఫలితం ఇవ్వగలదు. హనుమాన్ యొక్క మందిరంలో దర్శనం చేస్తూ వేడుకలలో పాల్గొంటూ హనుమాన్ని మెప్పిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితం పొందగలం. ఒక్కసారి ఈ మంత్రములు పురస్కరణ విధులు గావించి తర్వాత ప్రయోగములు చేస్తే ఆ జీవనం ఈ మంత్రముతోనే మీరు సర్వము సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితములను పొంది హనుమాన్ యొక్క అనుగ్రహంతో సకలము తెలుసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.